హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు సండే నాకు ఈరోజు సండే అండి. సండే రోజు కొంచెం మొక్కల పని పడింది. మొక్కలని ఈ గులాబీ పూలు 2 పూలు పూసాయి. చాలా అందంగా ఉన్నాయి, ప్లెజెంట్గా ఉన్నింది చూస్తుంటే. ఇది చిన్న మొగ్గ అండి, ఇంకా మొగ్గు ఉంది లోపల. అయితే ఈ మొక్కల పని ఈరోజు చేద్దామని అనుకుంటున్నాను. ఎలా అంటే ఇక్కడ రోజ్ ఫ్లవర్ కింద కొన్ని ధనియా అదే కొత్తిమీర వేసాము.
ధనియాలు చల్లితే కొత్తిమీర.
అవి వచ్చింది. అంటే టమోటా కూడా ఒక మొక్క వచ్చింది. ఈ కుండీలో ఈ రోజ్ ఫ్లవరు, ఈ కొంచెం ధనియా చేరితే చల్లేసరికి కొత్తిమీర వచ్చింది. ఈ కుండీలో వచ్చేసి ధనియా కొంచెం చల్లాము. ఈ మామూలుగా చెట్టు అయితే ఉసిరి చెట్టు అండి. ఉసిరి మొక్క అంటే తులసి మొక్క ఉంది కదా, ఉసిరి మొక్క ఉంచేసాము, తెచ్చుకున్నాము. అయితే అది చిగురు పెట్టడానికి లేట్ అవుతుంది, అందుకని మేము కొంచెం ధనియాలు చల్లేసరికి కొత్తిమీర వచ్చింది. ఈ కుండీలో అయితే ఇది మల్లె చెట్టు అండి. మల్లె చెట్టుకి మేమే ఏం చేశానంటే నేను 2 ఆలుగడ్డలు మామూలుగా మోములు వచ్చాయండి. అవి వస్తే కుండీలో ఊరికే అట్లా జస్ట్ పెట్టేసరికి పెద్ద చెట్టు అయిపోతున్నాయండి. అవి పెద్ద చెట్లు అయిపోయేసి మల్లె చెట్టును రానికోకుండా తొక్కేస్తున్నాయి. అందులోనే మళ్ళీ తురక బంతి పువ్వులు మేము మామూలు దేవుడు పెట్టినప్పుడు కొన్ని తీసి చల్లేస్తామన్నమాట. అవి తెలియకోకుండా 7-8 మొక్కలు అయితే ఈ కుండీలోనే వచ్చినాయి. ఇప్పుడైతే ఆ మొక్కల్ని మేము ఏం చేస్తున్నానంటే పీకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ చేసి వేరే వేరే కుండీలలో వేద్దామని పొద్దు పొద్దున్నే ప్లాన్ చేశానండి. ఎందుకంటే ఇవి మంచిగా పూలు పూస్తాయండి, అందుకని వీటిని వేరే కుండీలో చేంజ్ చేద్దామని పీకేస్తున్నాను. పీకి వేరే కుండీలలో మారుస్తానండి, చేంజ్ చేస్తాము. అందుకని తురకబంతి పువ్వుల్ని తురకబంతి నారుంటే తీసి వేరే కుండీల్లో ఏదన్నా ఖాళీగా ఉన్న కుండీల్లో, ఖాళీగా కాదు ఏదన్నా మొక్క దాంట్లో వేద్దామని కుండీలో వేద్దామని ప్లాన్ చేసి ఇక్కడైతే ఒకటి ప్లేస్ చేద్దామని అనుకున్నాం. అంటే ఒక్కొక్కటి ప్లేస్ చేస్తే అది పెద్ద చెట్టు అవుతుంది అని ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడైతే ఒక చెట్టుని వేస్తాను, ఇంకొకటి అక్కడ 4 కుండీలు ఉన్నాయి కాబట్టి నాలుగుట్లో 4 వేద్దామని నేను ఇక్కడ వాటిని ఇంకా ఒక చెట్టుని అయితే ఒక మొక్కనైతే ఇక్కడ నాటాను. మొక్కని చిన్న మొక్క, అది ఇక్కడైతే ప్లేస్ చేసేసాను. అయితే ఇవి తురకబంతి పూలు వచ్చేస్తే మాత్రం గుబురుగా వచ్చేస్తాయండి. గుబురుగా వచ్చేసి మొగ్గలు బాగా వేస్తాయి. మొగ్గలు వేసేస్తే అసలు పువ్వులు మంచిగా పూస్తాయి అసలు. అందుకని చెప్పి ఎక్కువ ప్లేస్ ఉండాలండి. అందుకే వాటిని పీకేసి సపరేట్గా వేసేస్తున్నాము ఒక్కొక్క దాంట్లో. అయితే కుండీలన్నిట్లో ఫుల్ ఉండే. ఇదైతే చామంతి కూడా ఉంది. అవి కూడా చిన్న చిన్న పిలకలు చూసారు. ఇక్కడ మట్టిలో మరి రూపాయి కాయిన్ దొరికింది నాకు. అయితే ఇక్కడ చామంతి కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. అక్కడ ఒకటి ప్లేస్ చేశాను. మిగతా వచ్చేసి ఇంకా 2-3 మొక్కలు ఉన్నాయి చిన్న చిన్న అవి. ఇందులో 2 ప్లేస్ చేశాను అన్నమాట ఈ ఈ ఈ కుండీలా. అయితే ఇంకా ఇక్కడ ఇంకొకటి కూడా ప్లేస్ చేశాను. 2 ప్లేస్ చేశాను. అయితే ఏంటంటే ఇప్పుడు మిగతా ఇంకా 2-3 ఉన్నాయి. వాటిని ఏం చేశానంటే తీసుకెళ్ళేసి కొత్తిమీర ఉంది చూడండి, ఆ కుండీలలోనే కొత్తిమీరని కొంచెం పక్కకు నెట్టేసి, ఎందుకంటే కొన్ని రోజులకి కొత్తిమీర పీకేస్తాము. ఆ పీకేసరికి ఇది ఇప్పుడైతే ఈ ఆలుగడ్డ మొక్కలను కూడా పీకేస్తున్నాను, పీకేయాలనుకుంటున్నాను. అయితే ఇప్పుడు వీటన్నిటిని ప్లేస్ చేసిన తర్వాత అవి పీకేస్తానండి.
ఇవాళకైతే ఇదే వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.